గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని శ్రీదేవి గారు గుంటూరు నుంచి రాస్తున్నారు. శివాలయాలకు వెళ్ళినప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలియచేయండి అని అడుగుతున్నారు.
ముఖ్యంగా శివాలయానికి వెళ్ళినప్పుడు ఆయన పరమధర్మమూర్తి, ఏమాత్రం ధర్మానికి లక్ష్య పెట్టేవాడే తప్ప అధర్మానికి కనీసం వినడానికి కూడా ఇష్టపడినటువంటి పరమధర్మమూర్తి. అంచేత శివాలయానికి వెళ్ళినప్పుడు మామూలుగా ప్రదక్షిణాన్ని మనం చేసి వచ్చాక ఆయనకి ఎదురుగా ప్రవేశించడం కంటే పక్కగా ఉన్నటువంటి ద్వారం గుండా ప్రవేశించడం సరైనటువంటి విధానం. శివునికి అభిముఖంగా వెళ్ళడం సరైనటువంటి పద్ధతి కాదు. రెండు, శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఏదైనా ద్రవ్యాన్ని వేస్తూ ఉంటే ఇదిగో ఇంతనేదో 10 రూపాయలు ఎంతో సామాన్యులు మధ్యస్థులమైన వాళ్ళు వేస్తాం. ఆయన అబో వచ్చారు, చాలా గొప్పవాడు వచ్చాడు, లేదా గొప్పవాడు వచ్చింది, అదిగో ఇంత హోదా ఉన్నవాడు, అధికారం ఉన్నవాడు అంటూ ఓ పెద్ద దండ, అలాగే మెడలో శాలువ, ఇంకోటి ఏదో అది ఇది వస్తువులు అవి ఇవి ఇస్తే ఎంతైందో చూసుకుని అంతా అక్కడ వేసి రావాలి తప్ప శివద్రవ్యాన్ని ఈ విధంగా తీసుకునేకూడదు. అన్యాయమాచరితం చాలా స్పష్టంగా చెప్తుంది పురాణం. శివుడు మహాద్భుతమైనటువంటి ధర్మ అధికారి కాబట్టి నాకెంత వచ్చింది, ఎంత ఇతడికి వెడుతోంది అని ఆయన ఆలోచించుకోకపోయినా లెక్కించుకోకపోయినా మనకి ఆ విధమైనటువంటి దోషం వస్తుంది. కాబట్టి శివద్రవ్యాన్ని ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అందుకనే తెలిసినటువంటి వాళ్ళు కేవలం ఆయన దగ్గర ఉన్న భస్మాన్ని మాత్రం తీసుకుని త్రియంబకం యజామహే అని ప్రత్యేకంగా మంత్రాన్ని చదువుకుంటూ రాసుకుంటారు తప్ప మనం వేసినటువంటి దానికంటే ఎక్కువ ద్రవ్యం కానీ శంకరుని నుండి వస్తూ ఉంటే భలే దొరికిందిలే ఉచితంగా అని మాత్రం తెచ్చుకోరు. అది పద్ధతే కాదు. ఇది అతి ముఖ్యమైనటువంటి విధానం. రెండు, శివుడికి సంబంధించినటువంటి ఆ ఈశాన్యపు దిక్కులో, శివాలయానికి ఈశాన్యపు దిక్కులో ప్రాంగణంలో నవగ్రహ మండపం కనిపిస్తుంది. ఆ నవగ్రహ మండపానికి ప్రదక్షిణం చేయడం తప్పనిసరి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ తొమ్మండుగురిని అదుపులో ఉంచగలిగినటువంటి శక్తిమంతుడు ఆ మహానుభావుడు. కాబట్టి నీ అధీనంలో ఉండే నవగ్రహాలకి నేను నమస్కరించానయ్యా, అంచేత నవగ్రహ పీడ నాకు లేకుండా ఉండేలా చేయవలసిందని ప్రార్థించుతూ తిరిగినటువంటి ఆ ప్రదక్షిణాన్ని ఆయన గమనిస్తాడు. కాబట్టి అది కూడా ఒకటి చేయాలి. ఇక కేవలం రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురుం. కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ద్రవ్యాన్ని తీసుకెళ్ళాలి. ద్రవ్యము అని అనగానే ఏం పట్టుకెళ్దాం అని అనుకుని ఏవేవో పట్టుకెళ్ళడం కంటే శివాలయానికి వెళ్ళేటటువంటి సందర్భంలో శివుడికి సంబంధించిన స్తోత్రము, మంత్రము, శ్లోకము, అష్టోత్తర శత నామము కంఠంలో ఉంచుకుని అక్కడికి వెళ్ళి చదవడం కానీ, లేదా అక్కడ కూర్చుని ప్రశాంతంగా చదవడం కానీ చేయాలి. దేవుని ఊరికే చూడకూడదండి. ఒట్టి చేతులతో అంటే, ఒట్టి చేతులతో అంటే ఏదో పట్టుకెళ్ళాలని కాదు. ఆ దైవానికి సంబంధించిన ఏ నామమో, మంత్రమో, శ్లోకమో, స్తోత్రమో ఉందో దానితో మనం వెళ్ళాలి. అలా పారాయణం చేసినటువంటి తపశ్శక్తితో అక్కడికి వెళితే నన్ను ఆరాధించాడనేటువంటి ఆనందంతో ఆయన కోరికని ఇయ్యడానికి ముందుకు వస్తాడు. ఎంత వస్తు ద్రవ్యాలు తెచ్చాడని ఏ దేవుడు ఆలోచించడు. అలాగే దేవుడు కూడా ఆలోచించినట్టయితే మనకి వాడికి భేదమే లేదు. మన ఇళ్ళలో పెళ్ళిలో పబ్బాలో మరోటో మరోటో జరుగుతున్నప్పుడు ఎవరేం తెచ్చారని చూసే కళ్ళు కొన్ని ఉంటాయి. అలాగే భగవంతుడు కూడా చూసినట్టయితే ఇక వాడికి మనకి భేదమేముంది? కాబట్టి భగవంతుడు అదే ఆలోచించడు. నన్ను ఎంత పూజించబడినటువంటి ద్రవ్యంతో వస్తున్నాడు, ఎన్ని స్తోత్రాలు ఎన్ని పర్యాయాలు చదివాడు అది చూస్తాడు. అంచేత అలా చేసి శివాలయంలో శంకరుణ్ణి అమ్మవారిని దర్శించడం ఏదైతే ఉందో అది విధానం. నందీశ్వరుని దర్శించే సందర్భంలో ఆ రెండు కొమ్ముల మీద ఈ రెండు వేళ్ళని వేసి, బొటన వేలు అలాగే మధ్య వేలు మాత్రమే వేసి శంకరుణ్ణి చూసినట్టయితే ఆనందపడతాడు. ఎందుకని? శంకరుడు ఆయనకి వాహనం కాబట్టి నేను నంది వాహనం మీద వెళ్ళడం అనేది బాగా ఇష్టపడతాననే రహస్యాన్ని ఈ భక్తుడు ఆ భక్తురాలు తెలుసుకోగలిగారని ఆనందపడి నంది మీద తిరుగుతూ ఉండడం ఇష్టకరమైనటువంటిది నాకు అనే విషయాన్ని తెలిసి ఈ భక్తుడు ఈ భక్తురాలు నన్ను సంతోషపెడుతున్నారని ఆలోచించిన ఆ బేలశంకరుడు ఏ వరం కావాలి నీకు, ఏం కావాలిరా అని వెంటనే తీర్చడానికి సన్నద్ధుడవుతాడు. ఇవి శివాలయంలో మనం చేయవలసినటువంటి ప్రధానమైనవి. ఇంకా మిగిలినవి అనేక ఉన్నాయి. ఇవి ప్రధానంగా ఆచరించి తీరాలి. దైవ దర్శనం అయ్యాక ఈ గుళ్ళో ఉన్నాయని ఎంత గొప్పవాడు అని తెలిసినటువంటి భాషలో తెలిసినటువంటి శక్తితో పిల్లలకో అలాగే మనతో పాటు వచ్చినటువంటి వాళ్ళకో రెండు మాటలు శంకరుని గురించి అనుకున్నట్టయితే అది కూడా ప్రశాంత మనస్కుడై విన్నటువంటి బేలశంకరుడు మరీ ఉబ్బిపోయి ఉబ్బు శంకరుడు అయిపోతాడు. వెంటనే కోరికను తీర్చడానికి సమర్థుడవుతాడు.